జన్మ నక్షత్రం జాతక ఫలితం రామనామం పవిత్రం. ఉన్నది ఉన్నట్టు చెబుతాం, లేనిది లేనట్టు చెబుతాం. పోగేసుకొచ్చి చెప్పమన్నా చెప్తాం. ముఖం చూసి జాతకం చెప్తాం, చెయ్యి చూసి ఫోన్ నెంబర్ కూడా చెప్తాం. మరి మీరు నమ్మి వచ్చారు కాబట్టి మీ డౌట్ ఏదన్నా ఉంటే చెప్ప, మేము చెప్పింది ఇది అవునో కాదా అనేది కూడా మీరు తెలుసుకోవాలి. అవునా కాదా?
అట్లే మీరు ఎట్లంటే అట్లా, దాన్ని బట్టి మేము కాదంటే నీకేమైనా పగిలినట్టు ఈరోజు అది కూడా చెప్తాను.
ఇప్పుడు మీకు నమ్మకం కుదరాల.
ఆ.
నమ్మకం కుదరాలంటే ఏం చెప్పాలి చెప్పండి? మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పానా?
ఇప్పుడు మా మొఖం చూసి మా జాతకం చెప్తాను నువ్వు, దాన్ని చెప్పు ముందు, తర్వాత అన్నీ చెప్తాము. నీకైతే లాస్ట్కి చీపురు ఏడు వేలు పడుతుంది నీకు ఇబ్బంది. మరి అట్టయితే నేను
కరెక్ట్గా చెప్తామండి.
ఆ, సరే.
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, విజయవాడ కనకదుర్గమ్మ పలుకు. నీకు గ్రహ సోకిందయ్యా.
ఏం గ్రహం అది?
ఊరికి తెచ్చిన మూడు జాములు మూడు పడేటప్పుడు ముసిలి దాన్ని పెంట తొక్కినవు. అప్పుడు నీ గుండె జల్లుమన్నది.
ఆ.
నీకు అప్పుడు డౌట్ వచ్చింది కూడా. అప్పుడు ఆ ముసిలిది చచ్చి అంతర పిశాచై తిరుగుతాంది.
ఉమ్. దానికి ఏం పరిష్కారం ఏమైనా ఉందా?
నువ్వు మామూలు పడుకున్నప్పుడు పేడ బురద మాదిరి కానీ, జిబ్బుడా జిబ్బుడాయి మాదిరి కానీ వచ్చి తిరిగిపోతా ఉంది ఇంట్లో.
ఉమ్. ఆ. దీనికి ఏమైనా పరిష్కారం ఉందా?
ఉంటాయి కదా.
ఉమ్.
కొబ్బరి బొండం తాగితే సలవ చేస్తుంది, సెలైన్ ఎక్కించుకుంటే నీరసం పోద్ది, అంతరం వేయించుకుంటే కర్మ పోద్ది.
ఉమ్. ఉమ్. కర్మ. ఆ. ఏ మంత్రం అది?
అది మూడు దోవల కన్నా దిగదీయాలిలే. దానికి మీరు ఓకేనంటే దానికి తగినటువంటి అన్ని పరికరాలన్నీ చెప్తాము.
ఆ. సరే సరేలే కానీ ఉమ్.
అది నీ ఇష్టం కదా.
ఫలితం ఉంటుందంటే చేస్తాము.
ఫలితం ఎందుకు ఉండదు?
ఉమ్.
ఆ ముసలి అంతర్పిశాసై తిరుగుతుంది కదా.
ఆ, ఇది ఎటు పక్కనే తిరుగుతుంది.
ఏకచక్రం మహాభోగే ద్విచక్రం దొంగ సన్యాసి త్రిచక్రే త్రిలోక సంచారి. ఏ ఒక చక్రం కూడా కాదు.
అయ్యేంటి నీ చేత ఎందుకు చేయించుకుంటాం మేము?
నేను ఆలుబెత్తలు ఉన్నట్టుంది, అన్ని శంకులేనే.
చక్రం ఉండేది కాడ ఉంది, ఒక ఎక్కడ తిప్పుతూ ఏం చూడు.
పుడతా అదృష్టవంతుడివి, పెరుగుతా దరిద్రుడివి,
పోతా
దోమలు పోయేటి నెత్తుకొచ్చాయి.
పోతా
తమరి పేరు సుబ్రహ్మణ్యం, నీకుండే అంగవైకల్యం.
కనపచ్చేది చెప్తా అంటావు కానీ కనపడినట్టు ఏమన్నా చెప్పుతాను చేస్తానని ఏమన్నా ఉందా? కనపచ్చేటి కాదు, మాకు ఉండేటికే మాకు కనపస్తున్నాయి కదా. ఇదేదో అంతర్పిశాచి అది నువ్వు అంతర్వేదన
ఇంకన్నీ చెప్పాలి కదా.
అన్నీ చెప్పేది అంటే మాకు తెలి తెలియని ఏంది చెప్పు.
ఇప్పుడు పింఛను పోతే పింఛను పోతే బాధపడతా ఉండవు. మూడు నెంబర్లు మాత్రం ముచ్చటగా చెప్తాము అబ్బా నీ ఫోన్ నెంబర్లలో, అప్పుడైనా నీకు నమ్మకం కుదురుతుందా?
సరే, అది ఏదన్నా ఒకటి కానీ తప్పు అయిందంటే ఈరోజు నీకేమో
ఆ మూడంకెలు వచ్చేసి రెండు ఎనిమిది ఆరు లాస్ట్లో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి కావాలంటే.
ఏడుంది అది
మాకు కనిపిస్తా ఉంటుంది కదా, మేము దివిదృష్టితో
దిగు దృష్టి. ఆమె కూడా ఏడుందో చూడాలి. ముసలి ఆ ముసలామె ఈ మధ్యలో ఏడన్నా ఉందేమో చూడు.
కావు పెట్టుకొని ఉంటాం కదా మేము.
ఇప్పుడు దిగు దిగు
ఇక్కడ లేదులే, ఇప్పుడు ఇప్పుడు అడిగి రాదులే. ఆహా, మాపులు అది నువ్వు పడుకున్నప్పుడు మాత్రమే జిబ్బుడాయి రూపకంగానో పేడపురగ రూపకంగానో వచ్చి గుయ్యమని ఇంట్లో తిరుగుతూ ఉంటుంది.
మధ్యాహ్నం ఒంటిగంటికి పోయింది వస్తుందేమో. తిరుగుతుంది. దానికి ఏదైనా పరిష్కారం ఉందా?
ఒకసారి చేలో పడుకున్నప్పుడు కూడా నీకు తొక్కింది.
తొక్కింది తొక్కింది ఆ రోజు
ఆ రోజు తొక్కిందంటే నాకు చెప్పిన వాడు మరి మేము ఎట్లా చెప్పగలిగినాము?
చెప్పలా, తొక్కింది అదే నిజం నిజమని చెప్తాను అయ్యా.
మరి తొక్కిందా లేదా?
తొక్కింది.
మరి ఫోన్ నెంబర్ కరెక్ట్గా చెప్పినవా లేదా?
చెప్పిన నేను కూడా చెప్తాను ఒకటి రెండు అని కూడా. రెండు
రెండు ఎనిమిది ఆరు లాస్ట్లో కరెక్టే కాదా?
రెండు ఎనిమిది ఆరు మాకు తెలుసు, అది కూడా కరెక్టే. నేను ఈ రెండు చెప్తాను కదా కరెక్ట్ అని.
సేకరించినాటి చెప్తాము, తెలియనాటి సేకరిస్తూ ఉంటాము. ఇప్పుడు మూడు జాములు ముడిపడేటప్పుడు మూడు జాముల కాడ మిషన్ దాని పెంట తొక్కినవా లేదా?
తొక్కుంటాంలే, అదే మనం గమనించిన చీకట్లో
దొల్లను పెట్టి ఆ తొక్కినప్పుడు నీ గుండె జల్లుమన్నది.
గుండె జల్లు అంటదిలే ఎప్పుడైనా ఆడదాకా పోయినప్పుడు.
ఇప్పుడు పిప్పి ఆ పెంట తొక్కినప్పుడు జల్లుమన్నది, ఎందుకంటే ఆ రోజు జల్లుమన్నది కాబట్టి నీకు తొంచుకున్నది.
అదే అదే కరెక్టే.
ఆ ముసిలిది ఆశతో తిరుగుతా అందరు పిశాస అయ్యి ఉన్నది, అది నీకు చుట్టుకొని ఉన్నది.
ఏమని దానికి ఏమైనా పరిష్కారం ఉందా లేదా అనేది నేను అడిగేది ఇప్పుడు.
దానికి ఇప్పుడు అందరం వేస్తాములే దానికి తగినటువంటిది మీకు ఓకే అయితే.
సరే, ఏ మంత్రమా చెప్తే
అది అమాస ఆదివారం రాని ఇప్పుడు వేస్తామా?
రేపే అమావాస్య,
అమాస రేపైతే ఆదివారం రావద్దా?
ఇంకా దానికోసం మిమ్మల్ని సపరేట్గా ఒక రోజు రావాలంటవా? ఏ మరి దూరాభారం నుంచి రోజు ఆడొచ్చాము ఛార్జీలు పెట్టుకొని.
ఇంకా ఆ రోజే కదా నీకు బలము. మళ్ళీ అదే మూడు రాళ్ళు తెచ్చుకొని ఆడ మూడు దోవల కాడ తీయాలి కదా. ఒక జిప్పు దిగ తీయాలా, ఒకటి ఎగ ఎగ తీయాలి.
అటు టిప్పురాలు తోలాల్సింది ఆ రోజుకి.
నీకు లాస్ట్కి బడితి తెచ్చి కర్ర తెచ్చింది నేను ఈడ. ఏదో నువ్వు కానీ మంచిగా ఏదన్నా ఒక ప్రశ్న చెప్పి
మంచిగా ఉన్నదబ్బా, నీ కర్మ అది చెప్పిను, నీకు ఒప్పుకుంటే ఒప్పుకో, లేకుంటే లేదు.
కర్మలు పోగొడతావని తోడుకొచ్చినవా ఈడికి వచ్చినవా, లేకపోతే నువ్వు కర్మ ఉందని మాకు ఉండబట్టే కదా ఈడికి వచ్చింది. లేకపోతే అన్నీ ఎప్పుడన్నా వస్తావా? కర్మ అయితే ఏంది చెప్పేది?
కోపగించుకోక పెద్ద అయినా నీకు
కర్మ ఉందని కదా మేము వచ్చింది.
కర్మ ఉందనే చెప్పింది. ఇప్పుడు కర్మ నీకు ఉందని చెప్పినా నేను.
మేము వచ్చింది ఏంది? మా కర్మ ఉందని కదా నీ కాడికి రావడము.
మరి ఆమె అపాచీలం కాబట్టే కదా మా కాడికి వచ్చేది.
అయితే నువ్వు మళ్ళీ మా కర్మ ఉందని నువ్వు
ఆ తావు పెట్టుకొని ఉండబట్టే కదా చెప్పేది. నువ్వు ఏ మూడు దోవల కాడ దొక్కినావు అని ఇది మాకు ఎడ తెలుస్తుంది చెప్పు. దానికి ఇంత ఖర్చు అవుతుంది. అమ్మ అది ఆ అమావాస్య రోజు రావాలా, ఏం సగం గోల్చేయింది.
శనాకోటి చింత కడతా ఈరోజు నీకు. ఏమన్నా రేపు వచ్చేటప్పుడు దక్షిణ ఏమన్నా తేమన్నా? టెంకాయలు బొంకాయలు ఏమన్నా?
ఏ పెట్టా కానీ నా అన్నీ ఉండొద్దా? తొమ్మిది రకాలు,
ఏ తొమ్మిది రకాలు ఉంటే ఉంటుంది తెస్తాంలే
తొమ్మిది అంటే దిగదీయాలి అన్నీ.
అన్నీ.
అన్నీ కేజీలు కేజీలు, అవి తక్కువ ఉండకూడదు.
కేజీలే
కేజీలు కొబ్బరి కానీ అంత తొమ్మిది కేజీలు ఏ పెట్టినా కానీ అన్నీ లిస్టులు మనం రాసిచ్చాము.
తొమ్మిది కేజీలు అన్నీ కే తొమ్మిది తొమ్మిది.
అవన్నీ తెచ్చే అప్పుడు అవన్నీ దిగదీసిన తర్వాత మళ్ళీ అంతరం.
కర్మ అప్పుడు పోద్ది. పేడ బొర్ర రూపంలో కూడా ఉండదు కదా అప్పుడు ఇంకా.
ఇంటికి నరదిష్టి ఉండదు, అయ్యగారికి తొక్కుడు వచ్చింది. ఈ రెండు మాత్రం వచ్చింది.
అంతేనంట.
నరదిష్టికి కూడా అంతరం కట్టద్దా?
కడతావా?
దానికి పెద్దది సమానంగా ఈ మాత్రం ఉంటుంది అంతరం.
చెమ్ము కలసం చెమ్మాలంటే ఏమన్నా తేవాలన్నా?
వాటి వాటికి సపరేట్ చెప్తాను మళ్ళా.
సరే సరే.
ఇంత నమ్మకం ఉందా లేదా?
నమ్మకం ఉండబట్టే కదా ఇక్కడికి వచ్చింది.
ఇప్పుడు నేను చెప్పినట్టు నమ్మినవా లేదా?
అవి తొమ్మిది కిలోలు అంటే నమ్మాలనే నమ్మకూడదని అర్థం కావట్లే.
ఒకరోజు గలగల మనం తిరగలా,
తిరిగినాము,
నువ్వు తిరిగినాం కాదు
అదే తిరుగుతుంది ఆడ ఇంటికాడ.
మరి
కానీ అదే నేను ఆ రోజు నుంచి నీకు చెప్తున్నాను కదా,
అది తిరిగింది కాబట్టి అది ఆరోపకంగా తిరుగుతుంది.
తిరుగుతానంటావు.
అది నువ్వు ఓకేనంటే అమావాస్య రోజు అంతరం కుదురుతుంది.
ఆ రోజు నువ్వు ఏదో ఫోన్ చేసి చెప్తావా ఎట్టన్నా?
ఫోన్ చేసి చెప్తాంలే.
అంటే ఆటో మా మాట్లాడుకుని రావాలి కదా మేము, మళ్ళీ ఛార్జ్ సుమారుగా వద్దా?
ఎందుకు మేము ఆ సమయానికి ఉన్నాం కదా, అందువల్ల ఫోన్ చేసి చెప్తాము, ఆ రోజు చూడు.
అదే ఆ రోజే, మళ్ళీ రోజు రావడం బాగా బాగుండదు కదా. ఇప్పుడు మీ పేరేంది? ధ్యాన.